హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా మన స్కిన్కి సంబంధించిన సబ్బు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికి కావలసినవి గులాబీ రేకులు, శనగపిండి, పాలు, vitamin E capsules, soap base. ఒక ఎంటీ బౌల్ తీసుకొని శనగపిండి, గులాబీ రేకులు, పాలు, అలోవెరా జెల్ కూడా వేసుకోండి. ఆ చిన్న వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో విటమిన్ ఈ క్యాప్సిల్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. ఇలా సోప్ బేస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగా వేడి చేసుకున్న వాటర్ బౌల్పై మరొక బౌల్ ఉంచుకొని ఆ బౌల్లో ఈ సోప్ బేస్ ముక్కలన్నీ వేసుకొని బాగా కరిగించుకోవాలి. ఈ సబ్బు వాడడం వల్ల మన స్కిన్ ఎంతో కాంతివంతంగా ఉంటుంది. ఇలా బాగా కరిగిన మిశ్రమంలో మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ కెమికల్ లేని సబ్బు వాడడం వల్ల మన స్కిన్ సురక్షితంగా ఉంటుంది. ఇది చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని సిలికాన్ మౌల్డ్లోకి తీసుకోవాలి. మీ దగ్గర గనక సిలికాన్ మౌల్డ్ లేకపోతే చిన్న చిన్న స్టీల్ గిన్నెల్లో కూడా వేసుకోవచ్చు. గిన్నెలో వేసుకునే ముందు కొబ్బరి నూనె గిన్నె చుట్టూ అప్లై చేసి వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో సబ్బు తయారు చేసుకోవడం ఎలానో చూశారు కదండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ రూపంలో నాకు తెలుపండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఎంతో ఆశిస్తున్నాను. Thank you for watching.